సంపూర్ణ వ్లాగ్స్కి స్వాగతం. మా అత్తయ్య చేసే చారు పొడి చూపిస్తాను, వచ్చేసేయండి. నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్ తోటి మా అత్తయ్య చారు పొడి చేసేస్తారు. ఇదిగోండి, మిరియాలు, ధనియాలు, కందిపప్పు, జీలకర్ర, ఈ నాలుగు మిక్సీలో వేసేసేయటమేనండి, వేయించే పని లేదు. ఇప్పుడు మిక్సీలో వేసుకొని వచ్చేస్తాను, చూసేసేయండి. ఇదిగోండి, ఇలా అన్నీ మిక్సీ జార్లో వేసేసాను. ఇదిగోండి, మిక్సీలో వేసేసాను, మెత్తగా మెదిగిపోయింది చూడండి. దీనిని మా అత్తయ్య వాళ్ళు మిరియాల చారు పొడి అని అంటారు. ఆ చారు పొడి వేసి ఇప్పుడు చారు పెడుతున్నాను, చూసేసేయండి. దానికి కావలసిన పదార్థాలు ఉప్పు, మూడు టమోటాలు, చారు పొడి, కొంచెం చింతపండు. ఈ టమోటాలు కట్ చేసి కొంచెం బాగా ఉడకబెట్టుకోవాలండి. ఉడికిన తర్వాత చక్కగా పిసికేసేసి కలిపేసి పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించి టమోటాలు పెట్టేశాను. ఇదిగోండి, టమోటాలు బాగా ఉడికిపోయాయి. చల్లారిన తర్వాత ఈ టమోటా పైన పొట్టు ఉంది కదా, ఆ పొట్టు అంతా తీసేసి పిసికి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇదిగోండి, అన్నీ చింతపండు రసము, టమోటా, కరివేపాకు, చారు పొడి, బెల్లం ముక్క అంతా వేసేసాను. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి బాగా తెరలనీయాలి. మా అత్తయ్య చేసే చారు రెడీ. మాకందరికి కొంచెము జలుబు, దగ్గు, కాస్త ఒళ్ళు వేడిపడ్డట్టుందండి. అందుకని మా అత్తయ్య చేసే చారు చేశాను. ఇది అన్నంలో ఈ చారు వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ జలుబు, దగ్గు, జ్వరము కూడా ఫటాపంచలైపోతుంది. ఇదిగోండి, పోపు వేగిపోయింది. ఇందులో ఎండుమిరపకాయలు కంపల్సరీ వేయాలండి, ఎందుకంటే మనము కారం కూడా వేయం కదా ఇందులో, అందుకోసం. దీంట్లో కొత్తిమీర వేయాల్సిన అవసరం లేదు, లేకపోయినా పర్వాలేదు. మా అత్తయ్య చేసే చారు రెడీ. ఈ చారు కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.